హాయ్ గైస్, హలో నమస్తే, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఓకే గైస్, ఈ యొక్క ముంత తుఫాను వల్ల మీరు ఎలాగున్నారో కామెంట్ రూపంలో తెలియపరచండి. నేనైతే మరి పశువుల కాపుకి అయితే రావడం జరిగింది. మరి నిన్న నుంచి అయితే ఈ యొక్క వర్షం అయితే భారీగా దంచి కొడుతుంది. అందుకావున నేనైతే నిన్న నుంచి అయితే పశువుల కాపుకి అయితే వస్తున్నాను. మరి మా పెద్దనాన్న అయితే ఎక్కువ ఏజ్ అయిపోయింది కాబట్టి రాలేకపోయారు, చలి కదా, అందుకావున నేనైతే రావడం జరిగింది పశువుల కాపుకి అయితే. మరి వర్షం అయితే బీభత్సం వర్షం పడుతుంది. మరి ఇప్పుడైతే కొద్దిగా చినుకులు అయితే తగ్గినాయి. మొత్తం చూస్తుంటే అన్ని ఆకాశం అంతా అల్లకల్లోలంగా ఉంది, భయం భయంగా ఉంది. వర్షం అయితే బాగానే పడుతుంది. హలో గైస్, చూస్తున్నారు కదా, మేమైతే మాకు దగ్గరలో ఉన్న గరువుల దగ్గర అయితే మా పశువులు అయితే తీసుకురావడం జరిగింది. ఎందుకంటే తుఫాను వల్ల మనం అడవికి తీసుకెళ్తే చాలా ఇబ్బంది అయిపోతామనేసి ఊరు దగ్గరలోనే పశువులు అయితే మేపుతున్నాము. అయినా సరే మాకైతే గడ్డి చాలా ఎక్కువ, పశువులకైతే కుదవలేదు మేపడానికి. ఇంకా ఎండాకాలం వస్తే అడవికి అయితే తీసుకెళ్తాము, ఇలాంటి వర్షాకాల సీజన్లో అయితే గరువుల దగ్గరే మేపుతాము ఆవులకైతే. చూస్తున్నారు కదా, మొత్తం సింహ చీకటితో కమ్మేస్తుంది మబ్బులైతే. మరి దగ్గర దగ్గర మనుషులు అయితే కనిపిస్తాము. నిన్న నుంచి అయితే భారీ అయితే భారీ వర్షం అయితే పడుతుంది.